Praise Lord. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ముందుగా మీకు అందరికీ ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని కృపను బట్టి మనల్ని అందరినీ ఈ రెండు వేల గత రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతా కాపాడి మరలా ఒక నూతన నెల అనగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి నెలలో ప్రవేశపెట్టిన దాన్ని బట్టి మనం దేవుని ఎంతగానో స్తుతించవలసి ఉన్నాం. అందరికీ లేని కృపను దేవుడు మనకిచ్చాడు. మనం చూసినట్లయితే గత సంవత్సరంలో ఎంతోమంది లోకాన్ని విడిచిపెట్టి ఉండొచ్చు. వ్యాధుల వల్ల, యాక్సిడెంట్ల వల్ల, అనేక రకాలైన సాతాను శోధనల వల్ల లోకంలో వారు మరణించి ఉండొచ్చు. అయితే దేవుడు తన కృపలో మనల్ని అనేక విషయాల్లో అనేక విషయాల్లో ఆదరించి ఆదుకొని బలహీనత సమయంలో స్వ వైద్యుడిగా ఉండి మనల్ని స్వస్థపరిచి, ఆర్థిక ఇబ్బందుల్లో ధన సాయం చేస్తూ ఇబ్బందులు తీరుస్తూ మనల్ని ఎంతగానో కాపాడి ఈ నూతన సంవత్సరంలో ఈ విధంగా ప్రవేశించి దేవుని స్తుతించే కృపనిచ్చినందుకు నిజంగా మనం దేవునికి ఎంతగానో స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లి చెల్లించవలసిన వారమైనాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఇది చా ఎంతో గొప్ప మేలు ప్రభు మన జీవితంలో మనకి దేవుడు చేసినట్లుగా మనం చూస్తున్నాం. మరి ఈ నూతన సంవత్సరం జరుగుతూ ఉండగా దేవుడు మనకిచ్చిన ఈ నూతన సంవత్సరంలో మనం ఒక నూతన గత వారంలో చెప్పినట్లు హిజ్కియా దేవాలయం తెరిచి దేవుని మందిరాన్ని బాగు చేసి ప్రతిష్ఠించి మళ్ళా దేవుని ఆరాధన బలు అర్పించడం, ఆరాధన చేయడం, పాటలు పాడటం అలా చేసి తన రాజ్య పరిపాలన మొట్టమొదటిగా అలా చేయటం వల్ల దేవుడు తన పరిపాలన అంతట్లో ఏమి ఇబ్బంది లేకుండా జయమిచ్చి నెమ్మదినిచ్చి చక్కగా ఎలా నడిపించాలో అలాగే నూతన సంవత్సరంలో అలాగ మనం కూడా సమర్పించేసుకున్నట్లయితే దేవుడు మనల్ని కూడా ఈ సంవత్సరం అంతా దేవుడు ఎంతగానో కాచి కాపాడి నడిపించగలడనే సందేశం మనం విన్నాం. మరలా ఈరోజు అయితే దేవుడు మన జీవితాల్లో మనం ఎప్పుడైతే మనం ఈ నూతన సంవత్సరం అడుగుపెట్టినామో దేవుడు మనల్ని ఏమని ఏమి ఉద్దేశించుకుని ఉంచుతున్నాడంటే మనం దేవుని వైపు తిరిగి నూతన జీవి, ఇప్పుడు నూతన సంవత్సరం ఉంది, మనం నూతన పరచబడాలని ఒక క్రొత్త విధానాన్ని, దైవత్వాన్ని మనం సంపాదించుకోవాలనే దేవుడు మనకిస్తున్నాడు. అంతేకాదు, దేవుల్లో మనం ఫలించాలి. ఎందుకంటే ఇప్పుడు కూడా అలాగే మనం ఉండిపోయిన వారు ఉండకో అన్ని సంవత్సరాలు సంవత్సరాలు గడు గడుస్తూ ఉంటప్పుడు మనము ఒక నూతన విధానంలో మన జీవితాన్ని నూతన పరుచుకుంటూ ఉండేలాగా మనం ఉండాలి. నూతన పరుస్తూ పడుతూ ఉండేలాగా దేవుల్లో ఉండాలి. మనం దేవుల్లో ఉంటే దేవుల్లో ఉన్న క్రియ ఏంటంటే ఆయన నూతన పరిచేవాడు. ఈ సంవత్సరం మనం ఈ నూతన సంవత్సరంలో మనం అందరము నూతన పరచబడాలి. క్రొత్త వారి క్రొత్త జీవితాన్ని చూడాలి. ఏ క్రొత్త కార్యాలు, మరి క్రొత్త అద్భుతాలు, చక్కటి ఆశ్చర్యకరమైన విధానాలు మనం ఈ సంవత్సరం చూడాలి. హల్లెలూయా. ఇది ఈరోజు మనం నేర్చుకునే అంశం. ఎందుకంటే అన్ని సంవత్సరాలు ఏ ఎన్ని సంవత్సరాలు గడిపోతున్నా కానీ మనం అలాగే ఉంటే ఏమీ మార్పు లేకుండా, ఏమీ కూడా నూతన విధానం లేకుండా, లేకపోతే ఏ కార్యాలు జరగకుండా అలా ఉంటే ఉపయోగం ఏముంది? ఒక నూతన సంవత్సరం ప్రవేశించాం కాబట్టి ఈ సంవత్సరం మనకి ఏదో ఒక మేలు, ఏదో క్రియ, ఒక నూతన క్రియ, ఒక అద్భుతం, ఏ సమస్యతో ఉన్నామో లేక ఏ ఇబ్బందులు అది అవి ఈ సంవత్సరం జరిగించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలా జరిగించే దేవుడు మన దేవుడు. ఆ నూతన క్రియ అనేది ఆయనలో ఉంది. అలాగ మనం ఈ నూతన సంవత్సరంలో దేవుని ద్వారా నూతన పరచబడి ఒక నూతన కార్యము ఈ సంవత్సరం చూడాలనే ఈ యొక్క మాటలు నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఉదాహరణకి యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయంలో ఇరవై నాలుగో వచనం నుండి మనం చదివినట్లయితే అక్కడ దేవుడు అంటున్నాడు యెహెజ్కేలు ప్రవక్త ద్వారా, దేవుని మీద తిరుగుబాటు చేయటం వల్ల ఇశ్రాయేలు ప్రజలు వారిని దేవుడు ఏం చేశాడంటే అన్యజనుల దేశంలోనికి వారిని తోలివేశాడు, లేక చెరలోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు దేవుని వైపు మీరు తిరిగినట్లయితే అంటున్నాడు, నేను అన్యజనుల్లో నుండి మిమ్మల్ని తోడుకొని వచ్చి, ఇరవై మూడో వచనం ఇంకా బా ఇంకా మంచిగా ఉంటుంది, అన్యజనుల మధ్య మీరు దూషించిన నా ఘనమైన నామమును నేను పరిశుద్ధపరచుదును, వారి ఎదుట మీ అందు నేను నన్ను పరిశుద్ధపరచుకొనగా నేను ప్రభువు యెహోవానని వారు తెలుసుకొందురు. ఇదే ప్రభు అయిన యెహోవా వాక్కు. నేను అన్యజనుల్లో నుండి మిమ్మల్ని తోడుకొని ఆయా దేశములో నుండి సమకూర్చి మీ స్వదేశములోనికి మిమ్మను రప్పించెదను. హల్లెలూయా. సరే, అంటే ఒక బానిసత్వంగా ఉన్నారు, అన్యజనుల దేశంలో చెరగొనిపోయారు, అన్యుల దేశంలో దాసులుగా ఉన్నారు, బానిసలుగా ఉన్నారు. ఇప్పుడు ఈ నూతన సంవత్సరంలో ఆయన అంటున్నాడు, ఆ యొక్క అన్యజనుల దేశంలో నుండి మిమ్మల్ని నేను బయటికి తీసుకొస్తాను, తీసుకొస్తే మిమ్మల్ని ఏం చేస్తాను, మిమ్మల్ని రప్పిస్తాను. రెండోది ఏమంటున్నాడంటే ఇరవై ఐదు వచ్చిన, మీ అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలము చల్లుదును, మీ విగ్రహముల వలన మీకు మీకు కలిగిన అపవిత్ర అంతయు తీసివేసేదను. హల్లెలూయా. అన్య దేశాలకు వెళ్ళి ఏం చేశారు? ఇక్కడ దేవుణ్ణి విడిచిపెట్టి, దేవుని ఆరాధన విడిచిపెట్టి అన్యజనుల దేశంలో ఆ విగ్రహాలను ఆరాధించారు వాళ్ళు, వాటిని మొక్కారు, దానివల్ల అపవిత్రులయ్యారు. చూసారా, విగ్రహ విగ్రహారాధన కూడా ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలకు అపవిత్రమైనదిగా ఎంచబడింది. కాబట్టి ఇప్పుడు ఆ చెరలో నుండి మిమ్మల్ని విడిపిస్తాను, విగ్రహముల వల్ల కలిగిన అపవిత్రంతా కూడా నేను తీసివేస్తాను, మరి శుద్ధ జలం మీ మీద శుద్ధ జలం జల్లుతాను, మిమ్మల్ని పవిత్రపరుస్తాను, పరిశుద్ధపరుస్తాను. బిడ్డలారా, ఈ నూతన సంవత్సరంలో అటువంటి గొప్ప క్రియ మన జీవితాల్లో జరగాలి. ఒక నూతన వ్యక్తులుగా మనం ఉండాలి, దేవుని నూతన కార్యాలు చూసేవారంగా ఉండాలి. చూడండి, ఇంకా చక్కటి విషయాలు చెప్తూ ఉన్నాడు. అపవిత్రత యావత్తు తీసివేసేదను, నూతన హృదయమును మీకు ఇచ్చేదని. చూసారా, నూతన స్వభావం మీకు కలుగజేసేదని. చూసారా, హృదయము మనస్సు అన్ని నూతనమైనవిగా చేస్తారు. తర్వాత మీ రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను. హల్లెలూయా. చూసారా, గుండెను గుండె రాతిలైపోయి వాళ్ళకి చెకుముకు రాళ్ళ రాళ్ళు అయిపోయి, కాబట్టి రాతి గుండెని తీసివేస్తాను. ఆయనకు ఆయనే అంటున్నాడు, దేవుడు తన ప్రజల్ని పరిశుద్ధపరుస్తానని. తీసివేసి మాంసపు గుండెను, మెత్తని హృదయాన్ని మీకు ఇస్తాను, లోబడే జీవితాన్ని ఇస్తాను అంటున్నాడు. తర్వాత ఇరవై ఏడో వచనం, నా ఆత్మను మీ అందుంచి నా కట్టడను అనుసరించి వారుగాను నా విధులను గైకొని వారుగాను మిమ్మును చేసేదను. హల్లెలూయా. సరే, దేవుడు తన పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహిస్తాడు. అనుగ్రహించినప్పుడు మనం ఏం చేస్తామంటే ఆయన కట్టడలను అనుసరిస్తాం, ఆయన విధులను గైకొంటాం, ఆయన సన్నిధిలో జీవించడం నేర్చుకుంటాం. అది ప్రతి ఒక్కరు కూడా మనం దేవుని సన్నిధిలో జీవించేటప్పుడు మనం దేవుడు ఏమంటున్నాడంటే నా ఆత్మను మీకు అనుగ్రహిస్తాను అంటే ప్రతి వారు కూడా దేవుడు పిల్లలైన ప్రతి వారు కూడా దేవుని ఆత్మను కలిగి ఉండాలి. కలిగి ఆయన విధులను ఆజ్ఞలను గైకొనేవారుగా ఉండాలి. మరి నూతన సంవత్సరంలో బిడ్డలారా, మన దేవుని సన్నిధిని విసర్జించి ఆయన ఆజ్ఞలు గైకొనకుండగా లోబడకుండగా, విధులను నెరవేర్చకుండగా ఆత్మీయ జీవితం లేని బిడ్డలుగా ఉన్నామేమో, అన్యజనుల దేశంలో ఉన్నట్లు అన్యుల వలె ఉన్నామేమో, అపవిత్రమైన వాటిని లేక విగ్రహాలను లేకపోతే రకరకాల జీవితాలు జీవించమేమో. దేవుడు అంటున్నాడు, ఈ నూతన సంవత్సరంలో మిమ్మలను నేను ఆ చెరలో నుండి విడిపించి, అర్థమైందండి, మీరు మీరు ఆ విగ్రహముల వల్ల కలిగిన అపవిత్రత తీసివేసి నేను మిమ్మల్ని శుద్ధి చేస్తాను, శుద్ధ జలం జల్లుతాను, నూతన హృదయం మీకు ఇస్తాను, నూతన స్వభావం మీకు కలుగజేస్తాను, రాతి గుండె మీలోని తీసివేసి మాంసం గుండెని ఇస్తాను. అంతేకాదు, నా ఆత్మను మీ అందుంచి నా కట్టడలను విధులను గైకొనేలాగా నేను చేస్తాను. నా విధులను గైకొని నేను మీ పితరులకు ఇచ్చిన దేశములో నేను నివసించెదరు, మీరు నా జనులై ఉందురు, నేను మీ దేవుడినై ఉందును. హల్లెలూయా. ఇది యెహెజ్కేలు ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతున్న మాటలు. కనుక దేవుని బిడ్డలారా, మన జీవితాన్ని నూతన పరిచేవాడు ఆయన, మన బ్రతుకులు నూతన పరిచేవాడు ఆయన. అలాగే మన జీవితాల్లో ఒక నూతన కార్యం మనం చూడాలంటే మనం దేవుని సన్నిధిలో ఎలా జీవించినప్పుడు ఖచ్చితంగా మన మన మనస్సును, మన హృదయాన్ని, మన సమస్తాన్ని పవిత్రపరిచి నూతనపరచడమే కాకుండా మన జీవితాల్లో కూడా ఒక నూతన కార్యం కూడా చేయగలడు. అలాగే ప్రకటన గ్రంథంలో మనం చూసినట్లయితే ఇరవై ఒకటి అధ్యాయంలో అక్కడ దేవుడు మాట్లాడుచున్నాడు. ఐదో వచనంలో, ఇరవై ఒకటి అధ్యాయం ఐదో వచనంలో అంటాడు, అప్పుడు సింహాసనాసీనుడై ఉన్నవాడు, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పెను. సరండి, సమస్తమును కూడా నూతనమైనవిగా చేయగలడు. ఈరోజు నీ జీవితంలో ఏ ఏ విషయంలో అయితే నీవు నేను బాధపడుతున్నామో, ఏ విషయములైతే కార్యాలు చూడకుండా మనం ఉంటున్నామో, నూతనమైనవిగా లేనివిగా ఉన్నాయో అవన్నీ కూడా ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పింది. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో ఒక నూతన క్రియ అనేది, నూతన జీవితము కలగాలని, చేయాలని దేవుడు ఆశిస్తున్నాడు. మరి ఆ రకంగా మనం అందరం కూడా ఈ నూతన సంవత్సరంలో మనము దేవుని కొరకు సిద్ధపడే వారుగా మనం ఉందాం. అలాగే హబక్కూకు రాసిన గ్రంథములో మూడవ అధ్యాయము మొదటి నుంచి మనం చదివితే, ప్రవక్త హబక్కూకు చేసిన ప్రార్థన వాద్యములతో పాడదగను. యెహోవా, నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. యెహోవా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము. హల్లెలూయా. హిజ్కియా ఎలా ప్రార్థన చేస్తున్నాడంటే, యెహోవా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము, సంవత్సరములు జరుగుచుండగా దాన్ని తెలియజేయము, కోపించుచునే వాత్సల్యమును జ్ఞాపకమును తెచ్చుకొనుము. సరే అండి, ఈ సంవత్సరం దేవుడు ఏమంటాడంటే, గత సంవత్సరం జరిగిపోయింది, మరి సంవత్సరాలు జరుగుతుండగా దేవా నీ కార్యము నూతన పరచుము, మా జీవితాల్లో ఒక నూతన కార్యం చేయమని హబక్కూకు ప్రార్థన చేస్తున్నాడు ప్రవక్త అయిన హబక్కూకు. అలాగే మన జీవితాల్లో కూడా దేవుడు ఈ నూతన సంవత్సరంలో ఒక నూతన కార్యము మన పట్ల చేయాలని, ఒక అద్భుతం చేయాలని, ఒక ఆశ్చర్యకార్యము ఈ నూతన సంవత్సరం జరిగించాలని, మన జీవితంలో మన జీవితాన్ని మార్చడమే కాదు, మనకున్న కుటుంబ విషయాల్లో, మనకున్న ఆర్థిక విషయాల్లో, ఇబ్బందుల్లో, ఏ అవసరాల్లో కూడా దేవుడు ఒక నూతన కార్యము సంవత్సరాలు జరుగుతున్న కొద్దిగా ఒక నూతన కార్యం చేయాలని హబక్కూకు ప్రార్థించినట్లు, అలాగే దేవుడు ఈ సంవత్సరం కూడా, ఈ నూతన సంవత్సరంలో దేవుడు మీ పట్ల కూడా అనేక నూతన కార్యాలు చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ రకంగా మనం ప్రభు వైపు తిరిగినప్పుడు ప్రభు మనలను నూతనపరచడమే కాదు, మరి ఈ సంవత్సరం మన జీవితాల్లో అనేక నూతన కార్యాలు చేయగలడని, కొన్ని అద్భుతాలు, కొన్ని ఆశ్చర్యకార్యాలు ప్రభు మనలను చేయగలడని అనేటువంటి విశ్వాసం మనం కలిగిన వారమై ప్రభు సన్నిధిలో మనం చక్కగా జీవించాలి. అంతేగాని ఎప్పుడూ ఒకేలాగిన ఇంకా ప్రభు విధానం ఏం అక్కర్లేదులే, ఏ ఆ సంవత్సరం ఎలాగుందో ఈ సంవత్సరం ఎలాగుంది, ఈ సంవత్సరం ఎలా ఉంటుందో వచ్చే సంవత్సరం ఎలాగ ఉంటుందని ఏమి క్రియలు జరగకుండా, ఏమి మార్పు లేకుండా, మనం మళ్ళా దేవుడు ఏమి మార్పులు లేకుండా, ఏమి ఫలించకుండా దేవుని సన్నిధిలో చక్కటి అనుభవాలు ఉన్నాయి, ఎన్నెన్నో చక్కటి ఈవులు ఉన్నాయి, ఏమి పొందుకోకుండా మనం ఉంటే బిడ్డలారా అది అది మనకు ఉపయోగకరం కాదు. అది నూతన సంవత్సరం దేవుడు మనకి ఇచ్చాడంటేనే ఒక ఒక ఉద్దేశ ప్రకారంగా ఇచ్చాడు. ఏంటంటే ఎక్కడో మరి సువార్తల్లో మనం చూస్తాం కదా, ఒక చెట్టును దేవుడు చూస్తున్నాడంట ప్రతి సంవత్సరం వెళ్ళి ఫలింతుందా లేదా ఫలి అన్నీ చూస్తున్నాడంట. చూసినప్పటికీ అది ఆ చెట్టును చూసినప్పటికి అది ఏమీ ఫలించట్లేదంట. అప్పుడు యజమానుడు అన్నాడంటే, ఈ చెట్టును నరికించే, ఎందుకు దీనివల్ల ఈ స్థలం వ్యర్థమైపోద్ది, ఈ చెట్టును నరికించి ఇంకో చెట్టుని వేద్దామని అంటే, అప్పుడు ఆ పనివాడు అంటున్నాడు, అయ్యా ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము, దానికి నేను చుట్టూ తవ్వించి ఎరువు వేసి నీరు పెడతాను, ఫలించినా సరి, లేదంటే వచ్చే సంవత్సరం తీసేద్దాం అంటున్నాడు. సరే, ఒక సంవత్సరం మనకిచ్చాడంటే అది ఆయన కృప, ఆయన దయ, ఒక కిరీటం మనకిచ్చాడు సంవత్సరం.
కాబట్టి ఈ సంవత్సరం గత సంవత్సరం లాగే జీవించమని దేవుడు మనకి ఇవ్వలేదు. ఈ సంవత్సరం ఒక నూతన విధానంలో, నూతన ఒరవడితో, నూతన మనస్సుతో, నూతన హృదయంతో ప్రభులో ఉండి ప్రభు వచ్చి మళ్ళా చూసినప్పుడు ఆ ఫలాలు ఇచ్చేటువంటి చెట్టుగా, అది ఫలాలు లేవు, మూడు సంవత్సరాలు చూస్తున్నాడు, ఏం ఫలాలు లేవు, దీన్ని నరికించి వేయమంటున్నాడు. తోటమాల అయితే అయ్యా ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము, దాని చుట్టూ ఎరువేస్తాను, అన్ని విధాలా తవ్వి చేస్తాను, అది ఫలించినా సరే లేకపోతే వచ్చే సంవత్సరం తీసివేయచ్చు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు అంతా కాపాడి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో దేవుడు మళ్ళీ ప్రవేశపెట్టాడు. ఏంటంటే మళ్ళీ ఈ సంవత్సరం అంతా అలాగే ఉండమని కాదు, ఒక దేవుని వైపు తిరిగి మనలో ఉన్నటువంటి అపవిత్ర దేవుణ్ణి తీసేసుకుని మరి దేవుని మా నూతన హృదయం, నూతన మనసు, నూతన జీవితాన్ని కలిగి మరి ప్రభు చేసే నూతన కార్యాలు చూసి నీవు నీ కుటుంబం అంతా అభివృద్ధి పొందాలని ఒక ఆశీర్వాదమైన ప్రారంభంలో ఉండాలి. ప్రజలు చూడాలంట, అన్యజనులు చూచేటట్లుగా, అన్యజనులు తెలుసుకునేటట్లుగా నేను మిమ్మల్ని పరిశుద్ధపరుస్తానని యెహెజ్కేలు ద్వారా దేవుడు అంటున్నాడు. బిడ్డలారా, అన్యజనుల్లో నా నామం మహిమ తెచ్చుకుంటాను అంటున్నాడు. అలాగ మనము అన్యజనుల దగ్గర నివసిస్తున్నాం. ఇప్పుడు నువ్వు నీలో జరిగే క్రియను బట్టి నువ్వు పొందుకునే ఆశీర్వాదం, నువ్వు పొందుకునే దీవెన వల్ల వారు దేవుని తెలుసుకొని దేవుని వైపు తిరగాలి. దేవుని రాజ్యమునకు వారు వారసులయ్యేటట్లుగా ఉండాలి. దేవుని రాకడలో వారు ప్రభుని తెలుసుకొని రక్షణ పొంది దేవుని బిడ్డలుగా ఉండాలని దైవజనుడిగా నేను తెలియజేస్తున్నాను. సో ఆ రకంగా ఒక పట్టుదల కలిగి ఒక పవిత్రమైన జీవితాన్ని సంపాదించుకొని నూతన పరచబడిన వారమై నూతన క్రియలు ఒక అద్భుత, ఎందుకంటే యేసు ప్రభు పేరే ఆశ్చర్యకరుడు, అద్భుతములు చేసే దేవుడు. నువ్వు నమ్మి ప్రార్థించాలే కానీ, ప్రభుని విశ్వసించి ఆయన వేడుకోవాలనే కానీ ఆయన ఎన్నో అద్భుతాలు చేయగలడు. ఎన్నో ఎన్నో విధాలుగా నిన్ను నూతనపరచగలడు. మరి నీ జీవితంలో నూతన కార్యాలు ఎన్నో చేయగలడు. అది ఆయనలో ఉంది. ఆ నూతన విధానం పరచడం అనేది, నూతన కార్యాలు జరిగించడం అనేది ఆయనలో ఉంది. కాబట్టి హబక్కూకు ప్రార్థించినట్లుగా మనం కూడా ప్రార్థిద్దాం. ప్రభువా, మరి సంవత్సరాలు జరిగిపోతుంటే నాలో నూతన క్రియ జరిగించిన ఆయన, నన్ను నూతన పరుచిన ఆయన, నాకు ఒక నూతన జీవితాన్ని ఇవ్వండి ప్రభువా, ఒక నూతన ఆశీర్వాదం ఇవ్వండి నా నా పట్ల, లేకపోతే కుటుంబం పట్ల, బిడ్డల పట్ల, లేకపోతే ఆర్థిక విధానం పట్ల ఏవైతే మనం లోట్లు కలిగి ఉన్నామో వాటిలన్నిటిలో దేవుడు ఒక నూతన కార్యం జరిగించేటాగా హబక్కూకు చేసిన ప్రార్థన మనం చేద్దాం. కనుక దేవుని బిడ్డలారా, దేవుడు చక్కటి నూతన సంవత్సరం మనకిచ్చాడు. ఆ నూతన సంవత్సరంలో మనం అందరం కూడా నూతన సృష్టిగా. ఇంకా ఇంకొక వచనం కూడా నేను చదువుతాను చూడండి. రెండో కొరింథీ ఐదు పదిహేడులో నూతన సృష్టిగా చేస్తాడంట ఆయన. సమస్తము నూతన పరిచేస్తాడంట, క్రొత్తగా చేసేస్తాడంట. హల్లెలూయా. అది కూడా మనం చదువుకుని ముగించేద్దాం. రెండో కొరింథీ ఐదు పదిహేడు. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. హల్లెలూయా. చూసారండి, ప్రభులో మనం ఉండగలిగితే ఆయన మనల్ని నూతన సృష్టిగా చేసేస్తాడంట, క్రొత్త వారిగా చేసేస్తాడు. క్రొత్త జీవితం ఇవ్వగలడు, క్రొత్త బ్రతుకు ఇవ్వగలడు, క్రొత్త ఇల్లు ఇవ్వగలడు, క్రొత్తది సమస్తము క్రొత్తదిగా చేసేయగలడు. హల్లెలూయా. న్యూనెస్ అనేది యేసులో ఉంది. యేసు మనలను నూతనపరచగలడు, క్రొత్త వారిగా చేయగలడు, నూతన సృష్టిగా, క్రొత్తగా మళ్ళీ సృష్టించబడినట్టుగా చేసేయగలడు. ఈ సంవత్సరం ప్రతి ఒక్కరూ అలాగా మార్చబడాలి. మరి గత సంవత్సరం భయంకరమైన చీకట్లో ఉన్నావేమో, ఈ సంవత్సరం గొప్ప వెలుగు నీలోనికి నువ్వు రావాలి. సృష్టి వెలుగు చీకట్లో ఉండటం కాదు, ఇప్పుడు వెలుగులో నువ్వు వెలుగుతో వెలిగించబడాలి. ఆ పాత జీవితం, పాత బ్రతుకు, ఆ పాపపు బ్రతుకంతా కూడా తీసివేయబడి గొప్ప మరి మంచి జీవితాన్ని, నీతి భక్తి కలిగిన జీవితాన్ని ఈ సంవత్సరం దేవుడు యేసయ్య నీకు ఇవ్వాలనుకుంటున్నాడు. అందుకని ఇక్కడ ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను. సరే, పాతవన్నీ పాత సంవత్సరంలో గతించిపోతాయి. అర్థమైందండి? కొత్త సంవత్సరం వచ్చిందంటే క్రొత్త క్రొత్త సంవత్సరం అన్నీ కొత్తగానే ఉంటాయి. కొత్త సంవత్సరంలో కొత్త సంవత్సరంలో క్రొత్త బట్టలు వేసుకుంటారు, క్రొత్త ఇళ్ళన్నీ శుభ్రం చేసుకుంటారు, వస్తువులన్నీ అంతా క్రొత్తదిగా చేసుకుంటారు. అలాగే మన జీవితాల్లో కూడా మనం కూడా నూతనపరచబడుతూ క్రొత్తగా మన జీవితాలను కూడా చేసుకునే చేసుకునేలాగా మనం ఉంటే, ప్రభువులో ఉంటే ఆయన మన జీవితాన్ని కూడా క్రొత్తదిగా చేయగలడంట. హల్లెలూయా. నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తమును నూతనమాయెను. హల్లెలూయా. సరేండి, సమస్తం కూడా నూతనమవుతుందంటే క్రొత్తగా అవుతుందన్నమాట. తర్వాత సమస్తము దేవుని వలనైనవి, ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకొని ఆ సమాధానపరచు పరిచర్యను మాకు అనుగ్రహించెను. అదేదనగా దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకొనుచు ఆ సమాధాన వాక్యమును మాకు అప్పగించెను.
కాబట్టి సమాధానం క్రీస్తులో, క్రీస్తు ద్వారా మనకు సమాధానం అనగా దేవునితో సమాధానం. తర్వాత కావున దేవుడు మా ద్వారా వేడుకున్నట్లు మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధానపడుడని క్రీస్తు పక్షంగా మిమ్మల్ని బ్రతిమాలుచున్నాము. ఏలైనగా మన ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగిన ఆయనను మన కోసం పాపముగా చేశాను. క్రీస్తులోనే నూతన సృష్టి, పాప విమోచన, రక్షణ. బిడ్డలారా, ఈ క్రీస్తులో నూతన సృష్టి అంటే కారణం ఏంటంటే మనం దేవునికి దూరమైపోయాం. పాపము చేత, పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారమై ఉన్నామంట, పాడైపోయిన వారు ఉన్నాం. అలాంటిది మనల్ని అందరినీ క్రీస్తు ద్వారా బ్రతికించి మళ్ళా దేవునితో జీవించే ఆ సమాధానం కలిగి, దేవునితో సమాధానం కలిగి జీవించే గొప్ప జీవితాన్ని ప్రభువు మనకి ఇవ్వడానికి వచ్చాడు. హల్లెలూయా. రావటమే కాదు, ఆయనను మన పాపముల నిమిత్తం ఆయన అప్పగించుకున్నాడంట, అప్పగించబడ్డా అప్పగించుకున్నాడంట మనల్ని పరిశుద్ధులుగా చేయడానికి, దేవునితో మరలా మన మన జీవితము మరి అభివృద్ధి పొందటానికి, అంటే సహవాసము, దేవునితో మళ్ళా సహవాసం చేయడానికి, ఆ దైవభక్తిని మనం కలిగి ఉండి దేవునితో సమాధానం కలిగి దేవుని కుమారులుగా కుమార్తెలుగా ఈ లోకంలో జీవించి పరలోకమునకు వెళ్ళే గొప్ప జీవితాన్ని ఇవ్వడానికే యేసు లోకానికి వచ్చి మన నిమిత్తమై మనల నీతిమంతు. ఇక్కడ మాట రాయబడిన చూడండి, ఏమనుందంటే, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు మనము నీతిమంతులం అవ్వాలని, పాపము నుండి విమోచించబడి నీతిమంతులమై దేవుని నీతి అగునట్లు ఆయనను మన కోసము పాపముగా చేశాను. ఆయన ఏ పాపము లేనివాడు, కానీ మన నిమిత్తం పాపముగా చేయబడ్డాడంట. సరే, కనుక దేవుని బిడ్డలారా, ఆయన ఈ లోకంలోనికి వచ్చి మన నిమిత్తము, మన పాపం నిమిత్తం ఆయన మరి సిలువేయబడి రక్తం చిందించి ప్రాణం పెట్టి మూడు దినాలు సమాధిలో ఉండి మూడో దినాన్ని తిరిగి లేచాడు. ఎందుకంటే మనల్ని నీతిమంతులుగా చేయడానికి, మనల్ని నూతన వ్యక్తులుగా చేయడానికి, మన నూతన సృష్టిగా చేయడానికి, మనలో ఉన్న పాత జీవితాన్ని, పాపపు జీవితాన్ని అంతటిని విడిపించి ఆ పాప శాపముల నుండి మనల్ని విమోచించి నీతిమంతులుగా, సంత సమాధానమును కలిగిన వారంగా, సంతోషముగా ఉండేవారంగా. అందుకే యెహెజ్కేలు ఇందాక మనం చదివిన దాంట్లో ఉంటుంది, నేను మీకు తండ్రినై ఉంటాను, మీరు నాకు కుమారులను కుమార్తెలై ఉందురని దేవుడు చెప్పాడు. యెహెజ్కేలు ఇందాక మనం నూతన హృదయం మీకు అనే ఆ అంశంలో అలాగా ప్రభు పిల్ల, మనం దేవుని పిల్లలుగా, దేవుని కుమారులుగా కుమార్తెలుగా చేసి, నీతిమంతులుగా పరిశుద్ధులుగా చేసి మనల్ని నూతన సృష్టిలుగా చేసి మనం దేవునితో ఉండే పిల్లలుగా, దేవుని కుమారులుగా, కుమార్తెలుగా చేయడానికే యేసు లోకానికి వచ్చి పాపం విషయంలో సిలువ వేయబడ్డాడు. హల్లెలూయా. ఈరోజు ఎవరైనా సరే ఆ పాపపు జీవితంలో, ఆ పాత జీవితంలో బిడ్డలారా, ఆ పులిపిండి కలిగిన జీవితంలో ఉన్నట్లయితే ఈ క్రొత్త సంవత్సరంలో యేసు ప్రభుని తెలుసుకోండి. ఆయన ఆయన ద్వారా గొప్ప రక్షణ ఉంది. మనం నీతిమంతులం అవుతాం, పరిశుద్ధులమై పాపము నుండి విమోచించబడి గొప్ప రక్షణ పొంది దేవుని కుమారులు కుమార్తెలమై దేవునితో సమాధానంగా ఉండి ప్రార్థించుకుని దేవునిలో జీవించే గొప్ప ధన్యకరమైన జీవితం యేసయ్యలో ఉంది. కాబట్టి ఆ సువార్తను, ఆ పరిచర్యను అపోస్తులకి ఇచ్చాడంట. దేవునితో సమాధాన పడడని మిమ్మల్ని వేడుకుంటు. అలాగా ఈ సంవత్సరం అయినా ఇంతవరకు దేవుని విధానం తెలియక దేవునిలో దూరం ఉన్నారేమో, ఎడబాటుగా ఉన్నారేమో, అన్యజనులుగా ఉన్నట్లయితే ఈ సంవత్సరం అయినా ప్రభు వైపు తిరిగి యేసును నమ్ముకొని సిలువ చెంత చేరి ఆయన ఇచ్చే పాప క్షమాపణ విడుదల పొందుకొని నీతిమంతులై పరిశుద్ధులై ప్రభు సంఘములో చేరి మారు మనసు పొంది బాప్తిసం సంఘములో చేరి ఆయన కొరకు సిద్ధపడి బిడ్డలుగా ఉండాలని ఈ నూతన సంవత్సరంలో అలాంటి గొప్ప మేలు, గొప్ప కార్యం ప్రభు ద్వారా మీరు అందరూ ఇంకా రక్షణ లేని వారు అందరూ రక్షణ పొందుకొని ప్రభులో జీవించాలని చక్కటి ఆత్మీయ విధానం కలిగి పరిశుద్ధాత్మను పొందుకొని, పాప క్షమాపణే కాదు, బాప్తిసమే కాదు, పరిశుద్ధాత్మను కూడా పొందుకొని చక్కటి మరి ఆత్మీయ ఫలాలు ఉన్నాయి, వరాలు ఉన్నాయి, తలాంతులు ఉన్నాయి. అటువంటి ఆత్మీయ ఫలాలన్నీ కూడా ఫలించి ప్రభు వచ్చినప్పుడు ఇదిగో ప్రభువా, ఆ ప్రభు చూసినప్పుడు ఇదిగో ఇంత తలాంతులు, ఆ కాయలు, ఆ ఫలాలు చూసినప్పుడు సంతోషించి మళ్ళా ఆ చెట్టును ఆశీర్వదించేలాగన మనం కూడా చక్కగా ఫలించి అభివృద్ధి పొంది దేవుని కొరకు వాడబడే బిడ్డలుగా ఉందాం. మరి నూతన సంవత్సరంలో అలాగా దైవత్వాన్ని మీరు అందరూ పొందుకుని దేవుల్లో వాడబడుతూ ప్రభు వచ్చినప్పుడు ప్రభు పిలుపుని బట్టి దేవుని రాజ్యం చేరుకునే బిడ్డలుగా ఈ నూతన సంవత్సరం మనం అందరం కూడా నూతన పరచబడిన వారమై క్రొత్త సృష్టి అయిపోయి నూతన కార్యాలు చూసి, అద్భుతములు చూసి, ఆశ్చర్య కార్యాలు ప్రభు ద్వారా ఎన్నో మనం చూసి ఈ నూతన సంవత్సరంలో ప్రభువులో గడుపుదాం. మరి అట్టి కృప, అట్టి నూతన కార్యము నీలో, అలాగే నూతన నూతన క్రియ అనేది నీలో జరగాలి. నూతన కార్యములు మీ కుటుంబంలో జరిగించి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని నూతన ఎంతగానో ఆశీర్వదించాలని, నూతన దీవెనలు, నూతన ఆశీర్వాదాలు ఈ సంవత్సరం మీకు దండిగా మెండుగా ప్రభు అనుగ్రహించాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరమ తండ్రి, నేను గారి పరిశుద్ధ నామమునకు స్తోత్రం. మీరు ఈరోజు మాకు ఇచ్చిన సందేశం బట్టి వందనాలు చెల్లిస్తున్నాం.
నాయన హిజ్గే హబక్కూకు ప్రార్థించినట్లుగా ప్రభువా సంవత్సరం జరుగుతుండగా నీ కార్యములు నూతనపరచమన్నట్లుగా ప్రభువా ఇదిగో నూతన సంవత్సరంలో నాయన మా అందరి పట్ల నూతన కార్యాలు చేయమని అడుగుతున్నాం. నాయన నీవు నూతన సృష్టిగా చేసే దేవుడు, పాతమును తొలగించి క్రొత్త వారిగా చేసే దేవుడు, శుద్ధ జలము జల్లి నూతన హృదయం నూతన మనస్సు ఓ రాతి గుండె తీసి మాంసం గుండె ఇచ్చే దేవుడు. అలాగా మరి పాత సంవత్సరంలో పాత జీవితం కలిగి ఉన్నట్లయితే ఈ నూతన సంవత్సరంలో ప్రమ సమస్తమును నూతన పరచబడిన వారమై నూతన కార్యాలు చూసి నూతన అద్భుతాలు చూసి ఎంతో మరి నీ సందులో ఆశీర్వాదకరంగా దేవుని అభివృద్ధి పరంగా ఉండేటట్లు కృప చూపించమని వాక్యం వింటున్న బిడ్డల్లో అనేక ఏ విధమైన బలహీనతలతో నాయన ఎటువంటి పాప జీవితంలో భయంకరమైన జీవితం ఉన్నట్లయితే అటు వారిని మీరు దర్శించి వారిని విడిపించి నూతనపరిచి గొప్ప స్వస్థతలు జరిగించి ఆత్మీయ జీవితం ఇచ్చి ప్రభువా నూతనపరచబడిన వారిని సన్నిధిలో సంఘంలో చేరి నీ కొరకు ఆయత్తపట్టుకు సహాయం చేయండి. విన్న వాక్యం అందరి హృదయాల్లో పడి అది నూరంతలుగా ఫలించుటకు సహాయం చేయమని వాక్యం బిడ్డలందరికీ నూతన సంవత్సరం నూతన దీవెనలు నూతన ఆశీర్వాదాలతో నింపి నడిపించి నీ మహిమ కొరకు ప్రతి బిడ్డను వాడుకొనమని దీవించి ఆశీర్వదించమని ప్రార్థనకు ప్రతిఫలం మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసునామమును అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మరి నూతన సంవత్సరం శుభాకాంక్షలు మీకు అందరికీ. God bless you. దేవుడు దీవించును గాక. Thank you.